హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి సూప్ చేస్తున్నానండి. ఈ గుమ్మడికాయ ముక్కలు, ఇది మామూలుగా కూర వండే గుమ్మడికాయనండి. టమాటా, గుమ్మడికాయ, క్యారెట్ వేసి దీన్ని కుక్కర్లో మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ మూడు విజిల్లు వచ్చాక తీసేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇది మిక్సీ పట్టేసాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు వేసి ఇవి కూడా మిక్సీ పట్టేస్తే ఇది పొడి చేసుకోవాలి. చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అంతే. అర స్పూన్ ఉప్పు, దీన్ని ఇలా కలిపేసుకోవడమే. మీకు కావాలంటే కార్న్ఫ్లోర్ వేసుకోవాలంటే కార్న్ఫ్లోర్ కూడా వేయచ్చండి. కొంచెం వాటర్లో కలిపేసుకుని అది కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే చిక్కగా, బాగా చిక్కగా కావాలంటే అసలు ఇదే ఎంత చిక్కగా వచ్చేసింది చూసారు కదా. అంటే దీన్ని మూత పెట్టేసుకుని కొంచెం ఇందులో వాటర్ కూడా పోసుకుంటే ఇంకా బాగుంటాయి. మూత పెట్టేయటం ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఓకే, రెడీ అయిపోయింది సూప్ అన్నది. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి కలిపి మిక్సీ పట్టేసాను. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన గుమ్మడికాయ సూపు రెడీ అయిపోయింది. హెల్దీ కూడా, పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు. అన్నీ సరిపోయినాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. అందులో గుమ్మడికాయ సూప్ అంటే చాలా హెల్దీ అనమాట. అది డైట్ చేసే వాళ్ళకి బాగుంటుంది, అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి.